జయ శ్రీమన్నారాయణ మీ శ్రీవారి దాసుడు ఆరోగ్యం కోసం నెగిటివ్ ఎనర్జీ కోసం శత్రువుల కోసం ఎంతో మంది కామెంట్లు పెడుతున్నారు నేను ఇంతకు ముందే చెప్పున్నాను తులసమ్మ దగ్గర నించుని కొంచెం గంధం తులసి మూలలో వేసి ఆ తర్వాత ఒక తో నీళ్లు చేత్తో పట్టుకుని సుదర్శన కవచం చదవండి చదివిన తర్వాత ఆ గ్లాసులో నీళ్లు సగం నీళ్లు తులసమ్మకు పోసి ఆ మిగిలిన నీళ్లు మీరు తాగాలి దాని తర్వాత ఆ గంధము తులసన్న మట్టి కలిపినటువంటి బొట్టు కొంచెం ఇలా తీసి బొట్టు పెట్టుకోండి పెట్టుకుని మీరు రోజంతా మీరు ఏ పని చేస్తారో చెయ్యండి అప్పుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళండి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అవ్వనివ్వండి స్వామివారి చేతిలో ఉన్నటువంటి సుదర్శన చక్రము ప్రత్యేకంగా ఒక సుదర్శన పెరిమా ఆయనే మనల్ని రక్షిస్తారు ఇది చాలా శక్తివంతమైన పరిహారం నెగిటివ్ ఎనర్జీని పార దోలుతుంది నన్ను నమ్మండి చెయ్యండి